ఎలా చనిపోవాలి ప్రభువు నందు ప్రభువుని నమ్మి ప్రభు సేవలో మృతి నందులు నేను ఆలోచించటం మొదలు పెడుతున్నాను ఈ మధ్య ఎందుకంటే నేను దగ్గర పడుతున్నాను ఏమండి కన్ను మూసి చదిరిపోతాండి బాబు అదిరిపోతే చచ్చిపోయావా అదిరిపోతే చచ్చిపోయావా ఏ రోజు చూడలేని దేవదూత ముఖాలు చూస్తాము తన కూర్చున్నాడు ఎప్పుడు సందడిగా లేడు నెమ్మదిగా ఉన్నాడు తల దించుకొని అప్పటి ఆయనకి న్యూట్రేషన్ తయారైపోయింది

మరణం మీ పాటకే మీరు చూపిన వాటకే వచ్చిన ఈ మరణం మీ ఆత్మకు కాదే మీ శరీరానికే వచ్చిన ఈ దుఃఖం మాకు స్వల్ప కాలమే మీకు స్వర్గలోకమే మనలో ప్రతి ఒక్కరికి నెటికి జ్ఞాపకం ఉంది పేరు మాట్లాడుతుంటేనే గుండె బరివెక్కిపోతుంది వాడు ఎప్పుడు ఎలా ఉంటాడో మనకు తెలిసి ఎప్పుడు సందరిగా అలికిడిగా మాట్లాడుతూ ఒక దగ్గర కూర్చోకుండా అటు ఇటు తిరుగుచు నవ్విస్తూ నవ్వుతూ ఎవరైనా ఎవరైనా అనుకోండి చచ్చిపోగా అదా దేవుని దగ్గరికి తన పిల్లలు వెళ్తున్నారంటే ఆనందం అది మరణమే మనిషి కోసం ఎదురు చూస్తుంది లే ఎలా ఉంది ఆ దేవుడే రాశాడు ఆహ్వానమే నీకులే ఎలా ఉంది మరణమే మనిషికి అదా చిరునవ్వుతో పలుకరిస్తూ చింతలన్నీ పక్కనెడుతూ రేయి పగలు కష్టపడుతూ రాతలెన్నో రాసుకుంటూ మీ గళము నుండి మీ కలము నుండి కఠినాత్ములను మార్చుచు కాదు లేదంటున్న వారికి కనువిప్పునిచ్చుచూ మీ గలము నుండి మీ కలము నుండి కఠినాత్ములను మార్చుచు కాదు లేదంటున్న వారికి కనువిప్పునిచ్చుచు సాత్వికమును చూపిస్తూ సంఘాన్ని సరిచేయుచు క్రీస్తు ప్రేమనే చాటిస్తూ తండ్రి మనసునే ప్రకటిస్తూ అందరితో కలిసి పోవచు అందరినీ